ఈరోజు ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీకి సంబంధించి, ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అత్యధిక మెజార్టీ సీట్లు గెలిచి ఈరోజు చైర్మన్ సీట్ కైవసం చేసుకోవడం జరుగుతుంది. ఇరవై నాలుగులో పదమూడు సీట్లు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. అదేవిధంగా కాంగ్రెస్ కేవలం ఎనిమిది స్థానాలకు పరిమితం అవడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కానీ మిగతా వ్యవస్థలన్నీ కూడా వారికి సహకరించి మమ్మల్ని ఓడగొట్టడానికి ఎంతో ప్రయత్నం చేసినా కానీ ఈరోజు ప్రజలు మా మీద నమ్మకంతో, బీఆర్ఎస్ పార్టీ పైన ఉన్న నమ్మకంతో, ముఖ్యంగా కేసీఆర్ గారి పైన, మా నాయకులు మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి పైన, అదేవిధంగా మా యువ నాయకులు కేటీఆర్ గారి పైన ఉన్న నమ్మకంతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎత్తున ప్రజలు మద్దతు తెలిపి ఈరోజు పదమూడు వార్డులను బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వ్యవస్థలన్నింటినీ కూడా వాడి ఎంతో కృషి చేసి అయినా మమ్మల్ని ఓడగొట్టలేకపోయినారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కూడా కనీసం బుద్ధి తెచ్చుకోవాలి. ఆయన ఎందుకు ప్రజలు చీకొడుతున్నారు? మొన్న సర్పంచ్ ఎన్నికల్లో ఎందుకు చీకొట్టిరు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు చీకొట్టిరో ఆయన కూడా అర్థం చేసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే కాకుండా ఈ విజయంలో ముఖ్యంగా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఎంతో రాత్రి పగలు కష్టపడి ఈరోజు మా అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేశారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో కూడా వారికి పార్టీ అదేవిధంగా అండ ఉంటుంది, మేమందరం కూడా అదేవిధంగా అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మమ్మల్ని ఓడగొట్టడానికి ఎంతో ప్రయత్నం చేసిన స్థానిక ఏసీపీ గారికి ఈ విజయాన్ని అంకితం చేస్తున్నా అని చెప్పి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై బంటనా.
చైర్మన్ పీఠానికి ఎవరిని ఎక్కిస్తున్నారు? చైర్మన్ పీఠం ఎవరు మీకు?
అది పార్టీలో కూర్చొని చర్చించినాక, పార్టీ అందరు నాయకులు, కౌన్సిలర్ అందరు, గెలిచిన అభ్యర్థులు అందరితో చర్చించినాక, పార్టీ ముఖ్యులతో చర్చించినాక ఒక నిర్ణయం తీసుకుంటాం.
మీ పార్టీలో కూడా ఇద్దరు ముగ్గురు ఖచ్చితంగా మాకే కావాలని చెప్పి,
ఉంటారు కదా, కంపల్సరీ గెలిచిన వాళ్ళందరూ కూడా ఉంటారు, మాకు కావాలి మాకు కావాలని అడుగుతారు.
అంటే దాన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమైనా ఛాన్స్ తీసుకునే అవకాశం
కానీ అది ఏదున్నా మా కుటుంబ సమస్య. కాంగ్రెస్ పార్టీకి అంత సినిమా లేదు, ఎనిమిది మందే ఉన్నారు, వాళ్ళు ఏం సీన్ తీసుకుంటారు?
మీ దాంట్లో నుంచి ఏమైనా లాక్కునే ఛాన్స్?
ఆ ఛాన్సే లేదండి. మా దాంట్లో అల్లాటప్పగా అట్లా పోయేటోళ్ళు కూడా ఎవరు లేరు. తప్పకుండా ఉన్న మిగతా అభ్యర్థులు ఒకరిద్దరు ఎవరైతే ఇండిపెండెంట్లో గెలిచిన వాళ్ళు, బీజేపీ వాళ్ళు, వాళ్ళు కూడా మాకు ఫోన్లు చేస్తున్నారు. తప్పకుండా మీరు మెజార్టీ సీట్లు గెలిచిన మీరు మెజార్టీ సీట్లు మీరు గెలిచిండ్రు, ప్రజాస్వామ్యంలో మెజార్టీ సీట్లు ప్రజలు మీకు ఇచ్చిండ్రు కాబట్టి మేమందరం కూడా మా పార్టీ అధిష్టానాన్ని ఒప్పించుకొని మేము కూడా మీకే మద్దతు ఇస్తామని చెప్పి వారు తెలియజేయడం జరుగుతుంది.
మీరు అప్రమత్తమయ్యారా?